48వ సూత్రం. తతో ద్వంద్వ అనభిఘాత. తతః అంటే తరువాత అని ఒక అర్థం, అసలైన అర్థం దాని వలన అని, పై దాని వలన. ఏది ఈ చెప్పినటువంటి ప్రయత్న శైథిల్య పద్ధతిలో చేసినందువలన ద్వంద్వములు అభిఘాతం అంటే దెబ్బకొట్టబడతాయి. అంటే ఏమిటి, మన దగ్గర ఒక దిక్కుమాలిన లక్షణం ఉంది, అది చదువుల వల్ల పోదు, డిగ్రీల వల్ల పోదు, ఆస్తుల వల్ల పోదు, దేని వల్ల పోదు. ఏమిటంటే ఎండాకాలం వస్తుంది అనుకోండి, కాస్త చల్లగా ఉంటే హాయిగా ఉంటుంది. కాగితం మీద రాసి సంతకం పెట్టించండి, చల్లగా ఉంటే హాయిగా ఉంటుందా అంటే తెలియక సంతకం పెడతాం. మళ్ళీ చలికాలం వస్తుంది అనుకోండి, కాస్త వెచ్చగా ఉంటే హాయిగా ఉంటుంది. ఏం కూశావు? అప్పుడు అదే రైటు, ఇప్పుడుదే రైటు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా. వాడు చెప్పాడు, ఇవి కాంటాక్ట్ పాయింట్స్ రా నాన్న, సుఖం లేదు దుఃఖం లేని తలకాయ అన్నాడు. బాగుంది అంటే ఈవేళ దీన్ని బాగుంది అంటున్నావు, శీతాకాలం వచ్చేటి బాగుంది అనే మాటకి ఇంకో మాట చెబుతావు అన్నాడు. ఎండాకాలంలో వచ్చేటప్పటికి కూల్ డ్రింక్ ఇస్తే బాగుంది అన్నావు, శీతాకాలంలో వస్తే కూల్ డ్రింక్ కాదు వామ్ డ్రింక్ ఇస్తే బాగుంది అంటావు, ఇంకా అలవాటు ఉంటే హాట్ డ్రింక్ ఇమ్మంటావు. దానికి ఏమిటి కనుక బాగనేది నీ స్టూపిడ్ కాన్సెప్ట్ తప్ప ఆబ్జెక్టివ్ ట్రూత్ కాదు, జాగ్రత్త గుర్తుంచుకో. అంటే అప్పుడు ఎన్విరాన్మెంట్కి నీకు మధ్యన ఉన్నటువంటి శృతి కుదరటం మతి కుదరటం టెంపరీ పాయింట్ని బాగాని ఏడుస్తున్నావు, జాగ్రత్త అన్నాడు. అంతే కదా. చూడండి, నాలుక మీద చింతపండు పెట్టుకున్నాం, పుల్లగా ఉంది. చింతపండు పుల్లగా ఉందా, మన నాలుగుకి పుల్లగా ఉందా? ఏమండి, చింతపండు పుల్లగా ఉంటుందనేవాడు పిచ్చివాడు. మన నాలుక యొక్క రియాక్షన్ చింతపండు ఎడల పులుపు. అరిచేతిలో మంచుగడ్డ పెట్టుకున్నాను, చల్లగా ఉంది. మంచుగడ్డ చల్లగా ఉంటుందా, మన చేతికి చల్లగా ఉంటుందా? మంచుగడ్డ చల్లగా ఉంటే గతగతగా ఉడికి చచ్చిపోవాలి అది. కనుక ఇవన్నీ కూడా ఏమిటి, these are called ద్వంద్వములు. అంటే ఏమంటారు, ఎవరు ఇదివరకు అనేక ట్రాన్స్లేట్ చేశారు, పెయిర్స్ ఆఫ్ ఆపోజిట్స్. జ్వాలాకూరుడు ఇచ్చాడు వీటికి పోలారిటీస్, ద్వంద్వములు అంటే.
జ్వాలాకులుడు 24 వాల్యూమ్స్ లోను ఆలిస్ ఏ బెయిలీకి డిక్టేట్ చేసింది దాంట్లో లైట్ ఆఫ్ the soul అనేటువంటి పేరుతో పతంజలి యోగ సూత్రాలకు ఆవిడ వ్యాఖ్యానం రాస్తుంటే అక్కడక్కడ సహాయం చేశాడు ఆయన. అందులో అడిగింది అనమాట, ఈ ద్వంద్వములకి ఏం రాయమంటారు గురువు గారు అంటే పోలారిటీస్ అని ఏడు అన్నాడు. ఎందుకంటే ఇంగ్లీష్లో అంతకంటే పదాలు అఘోరించడానికి లేవు, చాలులే అన్నట్టు అని పక్కన ద్వంద్వములను రాయి. సంస్కృతంలోంచి కానీ లాటిన్లోంచి కానీ గ్రీకులోంచి కానీ పదాలు వచ్చినప్పుడు బ్రాకెట్స్లో అఘోరించవలసిందే, ఇంగ్లీష్లో వాటికి ఈక్వల్ పదాలు దొరకవు. అలాంటప్పుడు ఏదో ఒకటి అడుక్కు తిన్నట్టు అనువాదం చేసి పక్కన అది కూడా రాసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి శాస్త్రములు నరజాతికి ఇచ్చినటువంటి ఎంతో నాగరికత కలిగిన సహస్రాబ్దులు, వేల సంవత్సరాలు సంస్కృతి కలిగిన భాషలు అవి. వాటన్నిటిని తలో కాస్త కాంబినేషన్ కలిపి మంగళాడు క్రాపు కలిపినట్టుగా తయారైనటువంటి భాష ఆంగ్లం. ఇంకా కొంత కనీసం ఇంకో 25 శతాబ్దులు పోతే గాని
ఆ భాష సంస్కరింపబడదు.
ఈ పదాలు అందులో కర్మ మొదలైనవన్నీ తీసుకున్నారు. ఇప్పుడు ఇంగ్లీష్లో కర్మ అని రాస్తే అర్థం కాని వాడు ఇతర దేశాల వాడు ఎవడు లేడు. ఇండియాలో కొంతమంది ఉంటూ ఉంటాం కానీ యోగా అని ఇట్లాంటి పదాలన్నీ కూడా వీటితో నిండాక ఇంకో 25 శతాబ్దులు పోయాక ఇంగ్లీష్ కూడా పనికొస్తుంది. అట్లాగా కనుక తతో ద్వంద్వ అనభిఘాత తతః దాని వలన పైన చెప్పినటువంటి ఆ ప్రయత్న శైథిల్య పద్ధతి అంటే alternation of effort and no effort, ఈ పద్ధతి చేయటం వల్ల ద్వంద్వముల నుండి కూడా ద్వంద్వముల అనభిఘాతం అంటే దెబ్బలు కూడా నీకు తగలకుండా పోతాయి అన్నాడు. అంటే బయట బాగా చల్లగా ఉందనుకోండి, స్వెటర్ తొడుక్కోండి, తలకి కోతి టోపీ పెట్టుకోండి, వీళ్ళ దొరకలేదు పని ఉన్నది పర్వాలేదు వెళ్ళొస్తున్నాడు. ఏం 2 నిమిషాలు దాటిన తర్వాత మీకు చలి వేయదు ఈ అభ్యాసం చేసిన వాడు. అలాగే చలి దేశానికి వెళ్ళారనుకోండి, ఇక్కడ మనం ఎన్ని రకాలైనవి కుట్టించుకుంటాం. నైట్ డ్రెస్ వేరే ఉండాలి. 1972లో నేను వెళ్ళేటప్పుడు ఎంత అదరగొట్టేశారు అంటే మన భారతదేశంలో ఎంత స్లేవిష్ మెంటాలిటీ ఉన్నదో ఆ అదరగొట్టింది చూస్తే నాకు అర్థమైంది. అక్కడికి వెళ్ళాక నైట్కి నైట్ డ్రెస్ ఉండాలి, లేకపోతే వాళ్ళు డోక్కుంటారట, మన మీద మాట్లాడరట. మధ్యాహ్నం మధ్యాహ్నం డ్రెస్ ఉండాలట, మార్నింగ్ మార్నింగ్ డ్రెస్ ఉండాలట, బయటికి వెళ్తే బయటికి వెళ్ళే డ్రెస్ ఉండాలట, సూట్ ఉండకపోతే మాట్లాడరంట. నాకేం తెలుసు ఇవన్నీ పకటి వేషగాడలే కుట్టించి తీసుకెళ్ళాను.
పెడితే వాళ్ళు అన్నారు, we like you very much in your own dress. మనం వెధవలం అయితే వాళ్ళు వెధవలా, అదేంటిది కావాలని ఎక్కడుంది? We are very much inconvenient to see you in this dress అన్నారు. చలిదా? చలిస్తే చలికి కావలసినటువంటి వేసుకుంటాం, అది వేరు. చలికి కావలసిన వేరు, వాళ్ళు వేసుకుంటే కానీ మాట్లాడటం అనేటువంటి మనం అనుకునే వేసుకునే వేరు. అవేమీ లేవు. ఇప్పటికీ 7 మాటలు వెళ్ళాను, 7 మాటలు మామూలుగానే ఈ చొక్కా పంచ బనీను దీంతోనే ఇన్ని దేశాలు తిరిగి వచ్చాను. ఎవడు కొట్టలేదు, తన్నలేదు, చంపలేదు, మాట్లాడకపోలేదు. వాళ్ళంతా వాళ్లే ఆహ్వానం చేసి నాలుగు ముక్కలు ఏదో చెప్పండి అని అంటున్నారు. చెప్పినవి రాసుకుంటున్నారు, ప్రింట్ చేసుకుంటున్నారు, భాషల్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటున్నారు, రాసుకుంటున్నారు. మనం ఇండియన్ లాగా ఉండకుండా ఉంటే చాలు, మామూలుగా సిటిజన్ అది వరల్డ్ లాగా ఉంటే, వాళ్ళని చూసి భయపడుతూ ఉంటే ఏం లాభం లేదు. కనుక ద్వంద్వ అనభిఘాతం మనకి మొట్టమొదటగా దారి చూపించిన మహానుభావుడు మహాత్మా గాంధీ. అదృష్టవశమే అప్పుడు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉంటే చంపేవాళ్ళం. ఇప్పుడే చంపేసామనుకోండి, ఇప్పుడు మాత్రం ఊరుకున్నాం ఏంటి? ఇప్పుడు ఉంటే అసలు మద్యపాన నిషేధం మాట్లాడంటే చీరేసేవాళ్ళం నిలువుగా. ఆయన ఇంగ్లండ్ వెళ్ళాడు, మీకు తెలుసు అనుకుంటా. వెడితే ఎలా వెళ్ళాడు? ఆ మోకాళ్ల పైకి ఉన్నటువంటి కొల్లాయితోనే, పైన ఉన్న తొండుగుడ్డతోనే, పైన బట్ట ఏమీ లేదు అంటే చస్తావు అన్నారు మనసుకి. ఎవరు? నా బొట్టు వెళ్ళొచ్చినటువంటి వాళ్ళంతా. అక్కడికి వెళ్ళాక చాలా చలి దేశాలటండి అక్కడ. మరి కాక్టైల్ అలవాటు చేసుకోకపోతే జబ్బు చేస్తుంది, అంచేత మా వారు అలవాటు చేసుకున్నారు అని వాడు ఇప్పటికీ చెబుతూ ఉంటుంది. ఆయన వెళ్ళొచ్చింది 2 నెలలు, కానీ కాక్టైల్ అలవాటు చేసుకునేందుకు అంత దూరం వెళ్ళి రాక్కలే, శుభ్రంగా ఇంట్లోనే తాగొచ్చు గుండెకాయ ఉంటే. ఇప్పటికీ ఆవిడ చెబుతుంది సగర్వంగా, అక్కడ బతకలేరటండి తాకపోతే నంచేత మా వారు అలవాటు చేస్తుంది. వెళ్ళిపోతాయి ద్వంద్వాలన్నీ కూడా. మీరు ఈ అభ్యాసం చేయండి, నేను చెప్పినటువంటిది ద్వంద్వ అనభిఘాత, అది వెళ్ళిపోతుంది. ద్వంద్వ అనభిఘాత, ద్వంద్వములచే దెబ్బగొట్టబడకుండుట, మిమ్మల్ని స్పృశించవు ద్వంద్వములు. ఆ స్థితి వస్తుంది. వచ్చిన తరువాత ఈ చెప్పబడినటువంటి ఆసన సిద్ధి చూసుకోండి. ఈ మూడు వచ్చినాయా లేదా చూసుకోండి. ఇప్పటివరకు ఎన్ని చెప్పాడు? యమము, నియమము, ఆసనము. ఈ మూడు కొంత మాట వింటున్నాయో లేదో చూసుకోండి.